Hello friends, welcome to my channel. ఇవాళ మా ముస్లిం స్టైల్స్లో పలావ్ ఎలా ప్రిపేర్ చేస్తామో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సినవన్నీ నేనైతే కట్ చేసి పెట్టేశాను అనమాట. టమాటాస్ అండ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ పచ్చిమిరపకాయలు అవన్నీ నేను కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పుదీనా కూడా కడిగేసి కట్ చేసి పెట్టేసుకున్నాను అండ్ కొత్తిమీర కూడా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అండ్ కొబ్బరి పేస్ట్ వేసి పెట్టేసుకున్నాను. పచ్చి కొబ్బరికాయ ఉంటుంది కదా, దాంతో పేస్ట్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి అల్లం చిన్నులపాయలు రెండు కలిపి పేస్ట్ చేసి పెట్టేశాను. ముందుగా ఇవైతే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. అండ్ తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు ఈ మూడు అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఈ మూడింటిని తీసేసుకొని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా కూడా చూసేద్దాం మనం ప్రిపరేషన్. చాలా టేస్టీగా కూడా వస్తుంది ముస్లిం స్టైల్స్లో. అండ్ ఈ విధంగా ఆయిల్ని అయితే హీట్ చేసేసాను అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను నేను. ఆయిల్ని హీట్ చేసేసి యాలుక్కాయలు, లవంగా, చెక్క అయితే వేసేసాను. కొంచెం సేపు లవంగా, చెక్క, యాలుక్కాయలను అయితే హీట్ అవ్వని, కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్లో రెడ్డిష్ కలర్ వచ్చే టైప్లో అయితే ఫ్రై అవ్వనివ్వాలి.
లవంగా చెక్క యాలుక్కాయలు కూడా బాగా ఫ్రై అయితే అవ్వనిస్తున్నాను అనమాట. ఇవి బాగా రెడ్డిష్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై అవ్వనివ్వండి, లేకపోతే పచ్చివాసన అయితే వస్తూ ఉంటుంది. ఎక్కువగా మా ముస్లిమ్స్ చేసే స్టైల్లో అండ్ నేను చేసే స్టైల్ అయితే నేను చూపించబోతున్నాను అనమాట. ఇప్పుడు easy process and fast process. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిపోయింది, చెక్క లవంగా కూడా హీట్ అయిపోయినాయి. వితిన్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు పలావ్నైతే.
నేను ఇక్కడికి వచ్చింది ఉద్యోగం చేయడానికి, అంతేగాని
చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట పలావ్ రెసిపీ అనేది.
ఇమాం కసా బిసా ఊరంతా
అన్నీ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటే 2 మినిట్స్లో అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఆనియన్స్ని అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆనియన్స్ కూడా వేసేసాను ఫ్రై చేయడానికి. కొంచెం పెద్ద సైజు రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. పెద్ద ఆనియన్స్ వచ్చేసి ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేయండి బాగా, తరువాత టమాటా అయితే యాడ్ చేద్దాం. ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. ఇదిగోండి ఈ విధంగా ఆనియన్స్ బాగా కొంచెం రెడ్డిష్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టుగా అయితే ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. కొంచెం సేపు అలా ప్లేట్ పెట్టి మనం వదిలేసామంటే ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాక ఈ విధంగా టమాటాస్ అయితే వేసేద్దాం. టమాటాస్ కూడా నూనెలో బాగా మగ్గనివ్వండి ఈ విధంగా.
మేము ఆమెతో మాట్లాడాలి.
అండ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ పచ్చిమిరకాయలని ముందుగానే మనం నూనెలో వేసామంటే కనుక అవి పగిలిపోతూ ఉంటాయి కదా, అన్నం అంతా అవుతుంది. కొంచెం మంట వచ్చిందంటే చిన్నపిల్లలు ఉన్నారు తినలేరు కదా, అందుకనేసి నేను ఇప్పుడు టమాటాస్తో పాటు అయితే వేసాను పచ్చిమిరపకాయల్ని.
శక్తి మత్తులో మునిగిపోయి ఎలా తయారయ్యారో.
ఈ విధంగా పచ్చిమిరపకాయలు టమాటా ఇవన్నీ వేసేసినాక నేను నెక్స్ట్ వచ్చేసి బాగా వేసేసాను. ఫ్రై అయిపోయినాయి. ఇదిగోండి ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి, ఆ రెండింటిని కలిపేసి అయితే వేస్తూ ఉన్నాను ఈ విధంగా. ఇదిగోండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసాను. ఆ పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై అయినిద్దాం. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా ఎర్రగా వచ్చే వరకు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఓపెన్గా పెట్టే కన్నా మూత వేసి పెట్టేస్తూ ఉంటే కనుక ఆ స్మెల్ కూడా బయటకు వెళ్ళకుండా చక్కగా బాగుంటుంది. ఇదిగోండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయింది చక్కగా. ఈ విధంగా రెడ్డిష్ కలర్లోకి అయితే టర్న్ అయ్యింది. అడుగు అయితే తగలకుండా కదుపుతూ ఉండండి, ఒక చోటే ఉండకుండా, పేస్ట్ అనేది ఒక చోటే ఆగిపోకుండా ఆ విధంగా కదుపుతూ ఉండండి. ఇవన్నీ ఫ్రై అయినాక అప్పుడు మనం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా కొత్తిమీర పుదీనా అయితే వేసేసాను అనమాట.
కొత్తిమీర పుదీనా కూడా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లో అయితే కొంచెంసేపు మగ్గనివ్వండి. ప్లేట్ వేసేస్తే కనుక చక్కగా మగ్గిపోతాయి. కొంచెం అడుగైతే అంటనివ్వకుండా కొంచెం సేపు అయితే కలుపుతూనే ఉండాలి. వేసేసిన తర్వాత కొంచెం సేపు అలా ఉంచితే హీట్కి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి, కొత్తిమీర కొంచెం తక్కువగా వేసుకున్నా కానీ పుదీనా ఎక్కువ తీసుకోండి. కొబ్బరి పేస్ట్ అయితే నేనైతే ఇప్పుడు వేయనండి, ఎందుకంటే అందరూ మా ముస్లిమ్స్ అందరూ మ్యాక్సిమం ఎసరు వేసేసిన తర్వాత అప్పుడు వేస్తాం కొబ్బరి నీళ్ళు. నేనైతే ఎసరు వేసేది ఇది అయితే క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఎసరు వచ్చేసి ఎలా పోసానంటే మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నామో ఆ గ్లాస్కి గ్లాసున్నర అయితే వేయాలి నీళ్ళు. మీకు ఇందాక క్లిప్ మిస్ అయిందని మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఎసరులో కలుపుతాము మా కొబ్బరి పేస్ట్ని. అండ్ ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేస్తామన్నమాట. ఇటు ఎసరు పోసేసినాక యాడ్ చేస్తాము, ఇలానే టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారంటే కొబ్బరి పేస్ట్ని కూడా ఫ్రై చేస్తున్నారు, కానీ మేము ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవుతూ ఉంటామన్నమాట. మనం ఏ గ్లాస్తో వాటర్ బియ్యం తీసుకుంటున్నామో గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. అదే బాస్మతి రైస్ అయితే కనుక గ్లాస్కి గ్లాస్ బియ్యం అయితే తీసుకోండి. అండ్ ఎసరు అయితే కంప్లీట్లీ వచ్చేసింది. అండ్ బియ్యం కూడా కొంచెం సేపు నానేసి పెట్టేశాను కదా, వాటర్ కూడా తీసేసాను అనమాట బియ్యంలోంచి.
वो क्या हो गया?
వాటర్ కూడా తీసేసి ఇదిగోండి బియ్యం. మా బియ్యం కొంచెం వైట్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే మేము పాలిష్ తక్కువగా పట్టిస్తాం. ఇవి ఓను మన చేలోవే అనమాట. ఈ బియ్యం వచ్చేసి కొంచెం పాలిష్ తగ్గించేసి పట్టేస్తాము. అండ్ బియ్యాన్ని అయితే ఎసరులో అయితే పోసేసాను. పోసేసి ఒకసారి ఇలా చుట్టూ మసాలా అంతా బియ్యానికి పట్టేసే విధంగా ఈ విధంగా అయితే కలిపేసి అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసి కొంచెం సేపు మూత అయితే ఉంచేయండి. ఉంచేస్తే చక్కగా ఉడికిపోయింది చూసారా, 80% ఆఫ్ రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి నాలుగు వైపులా మసాలా ఒకచోటే ఉండకుండా నాలుగు వైపులా కలిపేసేసి చుట్టూ రైస్ అనేది కలిపేసేద్దాము. నేను బాస్మతి రైస్ తీసుకోలేదు, ఓన్లీ ప్లెయిన్ బీపీటీ రైసే తీసుకున్నాను అనమాట. నార్మల్ రైసే. మేము ఇవే వేస్తాము, మా చేలలో ఇవే వేస్తాము. అండ్ పాలిష్ తక్కువగా పట్టించి వాడుకుంటాం అనమాట. ఇదిగోండి 80% ఆఫ్ రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఒక 20% ఉంది. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి సిమ్లో పెట్టేసి దమ్ముకైతే వదిలేస్తున్నాను అనమాట. బాగా దమ్ అయితే అందులో ఉన్న వాటర్ అంతా రైస్కి అయితే పట్టేసిద్ది చక్కగా.
అయిపోయింది, చక్కగా దమ్ అయిపోయింది అనమాట. ఇక దించేసుకోవడమే. చూసారా, ఎక్కడ అంత పొలుకు కూడా రాలేదు, మరి అని అంత మెత్తగా కూడా ఉడకలేదు, మీడియంగా ఉడికిపోయింది అండ్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇదేనండి, ఇంతే సేమ్ ఇంతే ప్రాసెస్లో చేసుకుంటే కనుక సూపర్ టేస్ట్ ఉంటుంది. అండ్ పైన కొంచెం నెయ్యి వేసి దమ్కైతే ఇంకొంచెం సేపు ఆ నెయ్యి అంతా అన్నానికి పట్టేసే విధంగా అయితే వదిలిపెట్టేసాను అనమాట. కొంచెం సేపు అలా దమ్కు వదిలేస్తే ఇక దించేసుకోవచ్చు. ఇక మనం వేసిన ఎసరు కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇదిగోండి దించేసేసాను. ఇదిగోండి ఫైనల్ టచ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. చెప్పాను కదా, మా రైస్ కొంచెం వైట్ కలర్ తక్కువ ఉంటాయి, మేము పాలిష్ తక్కువ పట్టేస్తాము, అందువల్ల కలర్ ఇలా కనిపిస్తుంది. కావాలంటే కలర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే పిల్లలకి పెట్టేది కలర్స్ అవి అవసరం లేదని నేనైతే ఇలానే పెట్టేస్తాను అనమాట ప్లెయిన్గా. నెయ్యి కూడా వేసేసాను పైనుంచి. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel.